నాయుడుపేట పట్టణంలోని యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయులకు ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. విద్యారంగంలో విశేష సేవలందిస్తున్న ఉపాధ్యాయులను గుర్తించి ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఇటీవల ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన గోగుల పరంధామయ్య, కాటూరు వెంకటేశ్వర్లను సంఘం తరపున శాలువాలు, పూలమాలలతో ఘనంగా సత్కరించి వారి సేవలను కొనియాడారు. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే ఉపాధ్యాయుల సేవలను ఎంతగా ప్రశంసించినా తక్కువేనని సంఘ నాయకులు అన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు విద్యతో పాటు మంచి సంస్కారాన్ని, నైతిక విలువలను కూడా బోధించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షులు సాయిరాం కిషోర్, నాయకులు కిషోర్ యాదవ్, నటరాజ్, సంఘ సభ్యులు, స్థానికులు పాల్గొని ఉపాధ్యాయులను అభినందించారు.
నేను ఈరోజు మీ అందరి మధ్య నిలబడి మాట్లాడేదానికి అర్హత కల్పించినట్టు.
సలహాలు ఖచ్చితంగా డిస్కస్ చేస్తామని తెలియజేస్తున్నాం. ఇప్పుడు డయాస్ ముందు ఉండే మన చంద్రశేఖర్ గారిని మాట్లాడ. మీ మీటింగ్ బాగుంది. అదేవిధంగా ఇప్పుడు మన పరంధామయ్య సార్ ధర్మపత్ని అయినటువంటి శ్రీమతి కల్పన గారిని.
బావా చంద్రబాబు రా, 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 కిషోర్. మన చిన్న బహుమతిని ఇస్తున్నారు కాబట్టి ఓకే, ఇప్పుడు యాదవ సంఘం తరఫున ఘనంగా సన్మానిస్తున్నారు యాదవ సంఘం తరఫున. అదేవిధంగా చంద్రయ్య అండ్ రమాదేవి సన్మానిస్తున్నారు. మా బావగారు సంచిబాబు గారు, నాగార్జున సార్ రండి లోపల. ఉపాధ్యాయుడు ధర్మయ్య గారు, గోవా ధర్మయ్య గారు వాళ్ళ ఇద్దరిని శాలువాతో ఘనంగా సన్మానిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేక అభినందనలు. ఇంకా ఎవరన్నా ఉన్నారా? సార్కి దంపతుల్ని ఘనంగా సన్మానిస్తున్నారు, ఆయనకి ప్రత్యేక అభినందనలు.
మీ ఇద్దరు.
అదేవిధంగా ఘనంగా సన్మానిస్తున్నారు అనుకోండి మేడం సిస్టర్, కాబట్టి ఘనంగా సన్మానిస్తున్నారు. కిషోర్ సారు, సేనన్న వాళ్ళని ఘనంగా సన్మానిస్తున్నారు, వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. కాబట్టి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఎస్ తరఫున ఒక చిన్న బహుమతిని ఆ దంపతులకి, ఎస్కి వాళ్ళకి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా.
తీసేసి వస్తారు.